అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన కోరికలను తీర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి తమ డిమాండ్లను నెరవేర్చాలని, లేకుంటే మున్ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అంగన్వాడీ పాఠశాలకు వేసవి సెలవులను ప్రకటించాలని కోరారు. అదేవిధంగా చిన్నారులకు పౌష్టికాహారం అందించేందుకు అక్షయ పాత్రను రద్దు చేసి ఆయా అంగన్వాడీ స్కూళ్ల వద్దనే వంట చేయించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ డిమాండ్లకు సానుకూలంగా స్పందించాలని డిమాండ్ చేశారు.
ముందట ఆందోళన ధర్నా నిర్వహించడం జరుగుతున్నది. ప్రత్యేకంగా ఎలా అంగన్వాడీ ఉద్యోగుల పట్ల కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి, సమస్యలు పరిష్కారం చేయట్లేదు. అందుకే సమస్యలన్నీ పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అంతేకాదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికీ 2 నెలలు పూర్తయినా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి మరోసారి రోడ్డు మీదకి వచ్చి అలా ఆందోళన చేస్తున్నాం. ప్రత్యేకంగా కేంద్ర గవర్నమెంట్ అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు పెంచుతూ సర్కులర్ కూడా ఇచ్చింది, బడ్జెట్ కూడా ఇచ్చినది. కానీ రాష్ట్ర గవర్నమెంట్ అమలు చేయట్లేదు. అందుకే ఇలా రాష్ట్ర గవర్నమెంట్ అంగన్వాడీ ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యము, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది. అందుకే ఇలా కేంద్ర గవర్నమెంట్ పెంచిన వేతనాలను అంగన్వాడీ ఉద్యోగులు తక్షణమే చెల్లించాలని ఇలా మేము సిఐటియుగా అంగన్వాడీ వర్కర్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, బంగారు తెలంగాణ, ధనిక బడ్జెట్, మిగులు బడ్జెట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు గుర్తించట్లేదు అంగన్వాడీ వాళ్ళను సూటిగా ప్రశ్నిస్తున్నాం. రెండోసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడింది, ఇప్పటికైనా అంగన్వాడీ ఉద్యోగులందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలి. లేకపోతే రాష్ట్రంలో అనేక పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం. అంతేకాదు, ఇలా అంగన్వాడీ వాళ్ళకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ప్రమాద బీమా లేదు. అట్లనే టీఏడిఏ బిల్లులు జోగిపేటలో 2 సంవత్సరాల నుంచి టీఏడిఏ బిల్లులు ఉన్నాయి. లేదు జహీరాబాద్, పటాన్చెరు, నారాయణఖేడ్ అనేక ప్రాజెక్టులు కూడా ఏ ఒక్క బిల్లు కూడా రావట్లేదు. మిగులు రాష్ట్రం అంటున్నారు, ధనిక బడ్జెట్ అంటున్న రాష్ట్రంలో ఎలా అంగన్వాడీ వాళ్ళకు ఎందుకు ఇలా బిల్లులు చెల్లించట్లేదు, దుర్మార్గం కాకపోతే ఏంటని. అందుకే పెండింగ్ బిల్లులు ఇవ్వాలని అడుగుతున్నాం. అట్లనే ఇలా అక్షయ పాత్రలు ప్రవేశపెట్టిన జహీరాబాద్లో వస్తుంది, నెక్స్ట్ జోగిపేట, నారాయణఖేడ్ అంటున్నారు. జిల్లాలో ఏ ఒక్క ప్రాజెక్టులో కూడా అక్షయ పాత్రను అమలు చేయొద్దని ఇలా సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. సుప్రీంకోర్టు కూడా చెప్పినది, సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం అమలు చేయాలి.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలోనూ అన్ని జిల్లాల్లోనూ కలెక్టరేట్ల ముందర ధర్నా నిర్వహించడం జరిగింది. పెండింగ్ పెంచిన వేతనాలు, కేంద్ర ప్రభుత్వం పెంచిన వేతనాలు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న బిల్లులు ఇవ్వాలని, మళ్ళీ అక్షయపాత్ర ఫుడ్ను ఆపేయాలని, రేషన్ షాపుల ద్వారా వచ్చే సరుకులు మాకు సెంటర్కి తెచ్చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాము. ఇప్పుడు మార్చి నుంచి ఒంటిపూట బడి స్టార్ట్ అవుతుంది ప్రైమరీ స్కూళ్ళకి. మా పిల్లలు 2 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల్లో పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళకి కరెంటు లేదు సెంటర్లలో, ఫ్యాన్లు ఉన్నప్పటికీ కరెంట్ లేదు. వాళ్ళు 4 గంటల వరకు ఉండే పరిస్థితి లేదు. మే నెలంతా వేసవి సెలవులు కావాలి. మళ్ళీ మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కూడా కలిగించాలి, పెండింగ్లో ఉన్న బిల్స్ అన్ని ఇవ్వాలి, అధికారుల వేధింపులు కూడా తగ్గించాలని మేము కోరుతా ఉన్నాము.